హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనమైతే కుండ చికెన్ చేస్తున్నాము. కుండ చికెన్ అంటే గోంగూర చికెన్ అండి. దానికోసమని మనం కుండ పెట్టుకున్నాము. దాంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. నేను కప్పు తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడిందండి. ఇప్పుడు దాంట్లో మనమైతే చెక్క, ఇలాచి, సాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకుందామండి. కలుపుకుందాము. ఇప్పుడైతే దీంట్లో ఐదు ఆరు పచ్చిమిర్చి కడిగేసి వేస్తున్నామండి. ఇప్పుడు దీంట్లో రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నామండి. ఇప్పుడైతే కలుపుకుందాం మంచిగా. ఇప్పుడైతే దీంట్లో మనము సాల్ట్ యాడ్ చేస్తున్నామండి. అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాము. దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే మనం దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుందామండి. కలుపుకొని కొంచెం. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు దాంట్లో చికెన్ వేసుకుందాము. నేనైతే దీంట్లో one and half kilo chicken తీసుకున్నానండి. ముక్క సైజు కొంచెం మీడియం కూడా తీసుకున్నానండి, చిన్న కూడా తీసుకోలేదు మరి, ఎందుకంటే చికెన్ చిదిరిపోదు కదా. ఇప్పుడైతే దీన్ని కలుపుకుందామండి. ఇప్పుడే చికెన్ మంచిగా ఉడికేదాకా చికెన్ మగ్గించుకుందామండి. మనం చికెన్లో కండి గోంగూర తీసుకున్నాము. మేమైతే మూడు కట్టలు తీసుకున్నామండి. మంచిగా కడుక్కొని పక్కన ఉంచుకున్నాము. దీన్ని ఇప్పుడైతే ఉడికించుకుందామండి. మనమైతే బౌల్లో తీసుకుంటున్నాము. మనం దీంట్లో నాలుగు పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాము చిన్నవి. మేమైతే ఆయిల్ వేసి ఉడికించుకుంటున్నామండి. నీళ్ళు అయితే ఇంకిపోయాయండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఇప్పుడు అది కలుపుకుందామండి. చికెను చికెన్ అయితే ఇంకొంచెం రెండు నిమిషాలు మగ్గాలండి. మగ్గినాక మనము గోంగూర వేసుకుందాము. దీంట్లో మనమైతే ఎరిగిపోయి మీద గోంగూర ఉడికించుకుందామండి. ఇప్పుడు ఆ గోంగూర చికెన్లో వేసుకుందాము. చికెన్లో అయితే గోంగూర వేయండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందామండి. ఇది ముక్క చెదిరిపోకుండా మంచిగా కలుపుకున్నామండి. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గనిద్దాము లో ఫ్లేమ్లో. గోంగూర చికెన్ అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో మనము ధనియాల పొడి అన్నీ ప్రిపేర్ చేసుకున్న మసాలా అన్నీ ఫస్టే వేసుకున్నామండి. అన్నీ మిక్సీ పట్టుకొని మీకు అవి మీకు చూపించలేదు. ఇప్పుడైతే దీంట్లో మనం కొత్తిమీర వేసుకుందాము.
ఫైనల్గా అయితే అండి గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బావగారు వచ్చారండి, బావగారు చీరలు, అందుకోసమని ఈరోజు చికెన్ గోంగూర చేశాను. బావగారు
ఇంకా తినలేదు బావగారు.
బావా ఒకసారి తిని ఎట్లుందో చెప్పు బావా కొంచెం. బావగారు ఎట్లొచ్చింది బావగారు?
సూపర్ వచ్చింది రెడ్డి.
హీరో అయితే మా బామర్ది, బాబా మా బాబారి వాళ్ళ ఫ్రెండు, మా అల్లుడు, నా కూతురండి.